డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లా కలపాలని సంఘీభావ దీక్షను రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష గౌరవ అధ్యక్షులు డాక్టర్ చెలికాని స్టాలిన్ మరియు రాష్ట్ర సర్పంచ్ సంఘాల గౌరవ అధ్యక్షులు పడాల రాము ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష జేఏసీ ఉద్దేశించి మాట్లాడి తమ సంఘీభావాన్ని ప్రకటించారు. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష convener Magapu Ammiraju, co convener Battula Siddhu, bar association అధ్యక్షులు ఉండవల్లి గోపాలరావు, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు దోమలపాటి సత్యనారాయణ, వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీధర్, సిపిఐ పట్టణ నాయకులు Ramachandrapuram chambers of commerce Pasupuleti Sattibabu, Telugu Desam party senior నాయకులు Balaram, Janasena party senior Ankam Srinu, Krithiventi Perraju Pantulu, education trust chairman Naidu master, director Manni Subbarao, CPI పట్టణ నాయకులు శారద తదితరులు మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని గత 2 నెలల నుండి భారీ ఎత్తున ప్రజలు కదిలి పోరాటం చేస్తున్నారని, ఈ అఖిలపక్ష ఉద్యమంలో కీలకంగా కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ఉన్నారని, రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ నియోజకవర్గ సమస్య మీద 2 సార్లు కలవడం జరిగిందని, తర్వాత ఉపసంఘం కన్వీనర్ అనగాని సత్యప్రసాద్ దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగిందన్నారు. రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో కలపాలనే డిమాండ్ మీద రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మౌనాన్ని విడిచి ఎప్పుడు విలీనం చేస్తారో మీడియా ముఖంగా తెలియపరచాలని అన్నారు.
ఈ రోజున పట్టణానికి సంబంధించినటువంటి ప్రముఖులు, వివిధ ఆర్గనైజేషన్ సభ్యులు ప్రధానంగా ఆందోళన పడుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఒకప్పుడు అనేక రకాలుగా ప్రాముఖ్యత ఉన్నటువంటి రామచంద్రపురం పట్టణం జిల్లాల వారీగా తిరిగి పునర్విభజన జరిగాక ఏ రకమైనటువంటి కేంద్ర అంటే జిల్లా కేంద్రం యొక్క పరిస్థితికి దూరంగా నెట్టివేయడం అనేటువంటి అందరూ హృదయాల్ని కదిలించినటువంటి విషయం. ఒకప్పుడు రాష్ట్రంలోనే ఆర్థిక వ్యవసాయ రంగంలో ప్రధాన పాత్ర వహించినటువంటి రామచంద్రపురం ఈనాడు ఒక జిల్లాకి మారుమూల ప్రాంతంగా ఉండడం అనేటువంటిది సెంటిమెంట్ గా చాలా బాధాకరంగా ఉంది. అదే కాకుండా ప్రజలకి కేంద్రం జిల్లా కేంద్రానికి వెళ్ళడానికి రెండుసార్లు గోదావరి దాటడం అనేటువంటిది ఒక బ్రిడ్జిలు ఉన్నా చాలా టైం పట్టేటువంటి కాలంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో దగ్గరగా ఉన్నటువంటి ప్రముఖ పట్టణం కాకినాడ కేంద్రంగా ఉంది. కాకినాడ కేంద్రానికి, కాకినాడకి రామచంద్రపురానికి అనేక దశాబ్దాలుగా అవినాభావ సంబంధం ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. అటువంటి కాకినాడ జిల్లాలో రామచంద్రపురం చేర్చాలని రామచంద్రపురం ప్రజానీకాన్ని
అందరికీ నమస్కారాలు. మరి అఖిలపక్ష జేఏసీ గత సుమారు 2 నెలల నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాల పట్టణాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని ప్రభుత్వానికి తెలియజేయడంలో భాగంగా అన్ని తరగతులు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, వర్తక వ్యాపారస్తులు, న్యాయవాదులు, వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని ప్రభుత్వానికి చేరవేసే విధంగా ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా సచివాలయానికి వెళ్ళి ఎవరైతే ఒక సబ్ కమిటీ వేశారో అనగాని సత్యప్రసాద్ మంత్రి గారు నేతృత్వంలో, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి గారు సభ్యులుగా వాళ్ళకు కూడా మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఏ అయితే స్థానిక సంస్థలు ఉన్నాయో మండలాలు కానీ, పంచాయతీలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలు కానీ ఏకగ్రీవ తీర్మానాలు చేసి అందరూ ఏకవాణితో ఏకబాణితో అందరూ కూడా కాకినాడలో కలవాలని కోరుతా ఉన్నారని ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి డిసెంబర్ డెడ్ లైన్ గా ఉంది, ఎందుకంటే సెన్సెక్స్ వచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడానికి మరి అవకాశం ఉండదు కాబట్టి త్వరలోనే ప్రభుత్వం ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని, అందులో భాగంగా మరి ఈ ఉద్యమంలో కంటిన్యూటీ ఉండాలి కాబట్టి దీన్ని మరి ఈ రోజున మళ్ళా తిరిగి కార్యక్రమం ద్వారా ఒక సంఘీభావం తెలియజేసి అన్ని వర్గాల ప్రజలు కూడా కోరుకుంటున్నారని తెలియజేయడంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ నమస్కారం. మరి ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష. గతంలో కాజులూరు మండలం మీకు ఆల్రెడీ కాకినాడ జిల్లాలో ఉంది. ఈ గంగవరం మండలాన్ని, రామచంద్రపురం మండలాన్ని, పట్టణాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరి ఎన్నో దశాబ్దాలుగా మాకు కాకినాడకి రామచంద్రపురానికి నియోజకవర్గానికి చేదోడు వాదోడుగా చాలా దగ్గరగా ఉండేది. ఇప్పుడు అమలాపురం అని జిల్లాను చేసిన తర్వాత, కలిపిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే కోటిపల్లి గోదావరి దాటాలంటే వర్షాల కారణంగా పంట ఉండటం లేదు. యానం నుండి తిరిగి వెళ్ళాలంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి భౌగోళికంగా న్యాయవాదులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, చదువుకునే యువతకు కానివ్వండి, బ్రతుకు తెరువు కోసం వెళ్ళేటువంటి జీవన ఒక సహజమైనటువంటి ప్రజలకు కూడా అందుబాటులో కాకినాడ ఉంది. కాబట్టి దాన్ని కాకినాడ జిల్లాలో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని, గంగవరం మండలాన్ని, రామచంద్రపురం మండలాన్ని, రామచంద్రపురం పట్టణాన్ని కలపాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మరి ఈ తరహాలో ఈ యొక్క ఈ ఉద్యమం ఒక ఉద్యమం లాగా మరి మనకి ఊర్లో రామచంద్రపురం పట్టణంలో పెద్దలైనటువంటి డాక్టర్ స్టాలిన్ గారు కానివ్వండి, లాయర్స్ బార్ అసోసియేషన్ ఉండవల్లి గోపాల్ గారు కానివ్వండి, మోడర్న్ జీవి రావు గారు కానివ్వండి, ప్రముఖ న్యాయవాది బాగా పమ్మిరాజు గారు కానివ్వండి, పీడిఎస్ సిద్ధు గారు కానివ్వండి, దొమ్మలపాటి సత్యనారాయణ గారు, ఈ విధంగా అందరూ కూడా విద్యార్థులతోటి, వ్యాపారస్తులతోటి, ఉద్యోగస్తులతోటి అందరితో కలిసి మరి గ్రామ గ్రామాన తిరిగి మండలంలో తీర్మానాలు చేయించి గ్రామాల్లో పంచాయతీల్లో.